ఏం చేసి ఏం చదివినావు? మళ్ళీ పిల్లలు చేయాలి కదా కొన్ని రోజులు. అక్కడ నుంచి వీడియో వాళ్ళు ఉంటారు చాలా మంది. ఓకే ఓకే సార్, జాబ్ షిఫ్టింగ్ అవుతున్నావు అట్లయితే. ఎక్కడ చేసావు మొన్నటి వరకు? ఇవాళ ఏం చేసేవాడివి? సివిల్ వర్క్ అక్కడ కూడా. కూతురా? అన్న కూతురా? ఏమ్మా బాగున్నారమ్మా? ఏంటికి వచ్చినావు ఇడికి ఆడి నుంచి? అంతేనా? ఏమ్మా బాగున్నావా? ఇంకా నువ్వు వీడియో చుడతావా లేదా? లేదా? ఏ సరిపోతుందా? వాళ్ళ చిన్నపిల్లలా ఇంకా పోయిస్తానా? పోయిస్తామ్మా. బ్యాక్లాగ్స్ ఉన్నాయా? అయిపోయినాయా? ఏమి ఏం లేవు ఒకటి కూడా. ఇక్కడే కదా, తాడిపత్రివే కదా? ఏడా? అనంతపూరు. ఎన్ని రోజులు ఉంటావు ఈడ? ఇంకా ఎంతమంది ఉన్నారు మీరు? మీరిద్దరు. అది నీదా? అది ఎన్ని రోజుల్లో అయిపోతాయి? అంతే కంటిన్యూస్ గా ఎంత సరుకు ఉంటుంది ఒకసారి నీ దగ్గర? ఇరవై వేలు. అప్పు ఇస్తాడా నీకాడ? ముందే కట్టాల్సిందే. నువ్వు ఇడియాలేమో అప్పు. ఎట్లబ్బా ఎవరు
ఏ కాలేజీ చదువుకునే వాళ్ళు పిల్లలు? ఏ కాలేజీ? ఈ ఊర్లోనేనా? బయట ఊరా? వాళ్ళకు కూడా ఒకవేళ ఖాళీ అయినా వాళ్ళకి డిగ్రీ అయిపోయారు కదా, వాళ్ళకి ఖాళీ మూడు వేల రూపాయలు వస్తుంది. తర్వాత వచ్చేసి బస్సు ఫ్రీ వస్తుంది. మహిళలు ఉంది కాబట్టి పాపకు బస్సు ఫ్రీ ఉంటుంది. మీకు వచ్చి పదహైదు.
అయిపోయిందా ఈ రోజుకి? మా ఈడ ఉంటావా? కానీ ఉంటా వస్తారా ఆ టైంలో? ఎంతమ్మా దోశ ఈడా? ఇరవైకి మూడు వేస్తారు స్టాండర్డ్ అది. ఇంకా ఇంకా పిల్లలు ఎట్లున్నారు? బడికి పోతారా లేదా? ఏడుస్తారా పోమని బడికి? ఖచ్చితంగా. మేము ఆమె వెంట పోయినా కింద పడుతుందేమో అనేసి. ఇంకా ఏం చేస్తున్నాను ఇప్పుడు? Where you working? Chennai. బాగుంటుంది చెన్నై. ఫ్రెంచ్ గించి ఉంటే బాగుంటుంది. అంతేనా? బాగా ఫ్రెంచ్ ఉన్నారా లేదా? తమిళ్ నేర్చుకున్నా లేదా? వన్ మంత్ ఉన్నారు కదా. తమిళ్ వెరీ ఈజీ, నాకు వచ్చు. నేను అక్కడ చదువుకున్నా కదా, ఫోర్ ఇయర్స్ లో మొత్తం నేర్చేసుకున్నాను. ఇదేమ్మా బాగున్నారు కదా అంతా? రైట్ బా. కాదు, దాంతో పాటు ఇంకో మాట నువ్వు ఎన్నిసార్లు చూసినా సరిపోదని చెప్పు.
అన్నాను అట్లా ఎప్పుడు అన్నాను.
ఏమన్నా పోయిస్తా.
ఏం ఎట్లుంది చేతులంతా బాగుంది కదా? డ్వాక్రాలో ఉన్నావా లేదా? సంఘాల్లో ఉన్నావా? ఎంతమంది మీ సంఘాల్లో? అందరు కడతారా లేదా? ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారా? లేదు కదా. మరి ఏం చేస్తావు? డబ్బులంతా ఆయనకి ఇస్తావా లేదా నీ నీ వాడతావా? ఏం వస్తుందన్నారా, రాదన్నారా, ఇంకెట్లా? దానికి ఫిజియో గిజియో చేస్తే వస్తుందన్నారా? మొన్న కరోనా వచ్చింది. రైట్ అన్నా, పోయేస్తా. రైట్, ఏమ్మా పోయేస్తా. నువ్వెందుకు పెట్టావు? ఇంకేం ఎట్లున్నావు? బాగున్నా? ఏ కారం పూసినా ఏం పూసినావు? ఎర్రకారమేనా? ఏమ్మా బాగున్నావా? హాయ్, how are you? ఇంకా ఈరోజు ఏం why didn't go to school? Why పోలే? నేను తెలుగులో మాట్లాడాలా ఇంగ్లీష్లో మాట్లాడాలా? వై పోలే? అది బాగుందా?
గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఇంగ్లీష్ సరిగ్గా చెప్పలేదు అని.
ఏం లేదు సార్లే, అక్కడితోనే మొదలవుతుంది. ఏ నేనంతా పోయి నేర్చుకున్నానా? ఏమ్మా ఎట్లున్నావు ఇప్పుడు? ఏ క్లాస్కి వచ్చావు ఇప్పుడు? సెవెంత్కి వచ్చా. గుడ్ లక్. ఇంకేమ్మా ఎటు జరుగుతుంది?
అదే కొత్తగానే పెట్టినాం మేము కానీ మార్చినాం.
యా వాస్తు మార్చినావు కదా ఆడ నుంచి ఇడికి.
ఆ పక్కది ఇక్కడ మార్చేసి.
మళ్ళా నాకు తెలియకపోతే కదా. రైట్ వేస్తామ్మా. ఎట్లా పోదాం?